ఉంటుంటాయి.
సార్ ఒకసారి మామూలుగా అంటే ఈ స్ప్రేయింగ్ విషయానికి సార్ సంబంధించి ఇప్పుడు ఏదైతే రాములు గారు చెప్తున్నారో స్ప్రే చేయడం కానీ ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి స్ప్రే చేయాలి అంటే ఈ టైంలో పర్టికులర్గా డిసెంబర్ ఎండింగ్?
అదే ఇప్పుడు ఏ ర- ఇప్పుడు మనకేంటంటే రైతులు గమనించుకోవాలి, అంటే పూత ఏ దశలో ఉందన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు గిట్ట వెళ్ళే దశలో ఉంది, వెళ్తున్న దశలో ఉంది, పచ్చి పూత వరకు మనం మందులు అంటే ఏదైనా కొట్టుకోవచ్చు. కానీ తెల్ల పూత మీద మాత్రం మనకి మందులు కొట్టకూడదండి. ఇక్కడ మామిడిలో మనకి ఎందుకంటే వారు ఇప్పుడు రాములు గారు చెప్పినట్టు పరపరాగ సంపర్కం జరుగుతుందండి. ఆ టైంలో గిట్ట మనం మందులు కొట్టినట్టయితే మనకి ఈ పరపరాగ సంపర్కం జరిగేటువంటి మనకు రావు, కీ- కీటకాలు రావు కాబట్టి మనకు నష్టం ఎక్కువ జరుగుతుంది కాబట్టి కొట్టొద్దని చెప్తున్నామండి అది. కానీ ఏంటంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఫస్ట్ ఇప్పుడు మీరు అన్నట్టు వీరు ఇంత రాములు గారు ఇప్పుడు చెప్తున్నట్టు నీమాయిలు, లేకపోతే మనము ఈ బవేరియా, లేకపోతే మనం సూడోమోనాస్ ఇట్లాంటివి మనం కొట్టుకొని కూడా మనం పిచికారీ చేసుకున్నట్టయితే అంటే బ బయాలజికల్ పద్ధతుల ద్వారా కూడా మనకి కంట్రోల్ చేసుకునేటట్టు అవకాశం ఉంటుందండి. అంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఆ, ఈ మధ్యలో మనకి ఏంటంటే చాలామంది రైతులు నేచురల్ ఫార్మింగు అంటే మనకు రసాయనాలు వాడకుండా పంట పండియడం గురించి చాలామంది రైతులు మాట్లాడుతున్నారు. చాలా మంచి విషయం అండి. మనకేంటంటే ఇప్పుడు మనం చాలాసార్లు చెప్తున్నాం, చాలా అంటే మనం మందులు అంటే ఇప్పుడు నేను చాలామంది రైతుల దగ్గర చూస్తాను, నేను ఇంతకుముందు చెప్పాను, మూడు రకాల నాలుగు రకాల మందులు కలిపి కొడుతుంటారు. అట్లా కాకుండా మనకి ఏంటంటే ఎంత రసాయనాలు తగ్గించేసేసి మీరు ఇది చేసుకున్నట్టయితే చాలా మంచిదండి. రాములు గారు చేసే పద్ధతులను చాలా